ఫోన్ ట్యాపింగ్ కేసులో ముగ్గురు నిందితుల కస్టడీపై పిటిషన్పై ఇవాళ నాంపల్లి కోర్టు విచారణ చేయనుంది. మాజీ డీఎస్పీ ప్రణీత్రావుతో పాటు అడిషనల్ ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నలను కస్టడీలోకి తీసుకుని ప్రశ్నిస్తే మరిన్ని వివరాలు తెలుస్తాయని భావిస్తున్న పోలీసులు నిన్న కస్టడీకి ఇవ్వాలని నాంపల్లి కోర్టులో పిటిషన్ వేశారు. ఈ కేసులో Praneethrao A one, Bhujangarao A two, Tirupatanna A త్రీగా ఉన్నారు. అయితే కస్టడీ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయడానికి సమయం కావాలని నిందితుల తరపు లాయర్లు కోర్టును కోరారు. దీంతో ఇవాల్టిలోగా కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణను వాయిదా వేసింది నాంపల్లి కోర్టు. కస్టడీ పిటిషన్పై ఇవాళ నాంపల్లి కోర్టు ఆదేశాలు ఇవ్వనుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విస్తుగొలిపే విషయాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. C M Revanth Reddy phone tap చేయడమే కాదు, ఆయన ఇంటినే మొత్తం ట్యాప్ చేసింది ప్రణీత్రావు అండ్ టీం. ప్రతి కదలికను తెలుసుకున్నారు, ప్రతి మాటను వినేశారు. అంతే, ఫోన్ ట్యాపింగ్తో పెద్ద దందాకే తెరతీశారు. వ్యాపారుల ఫోన్లు సైతం ట్యాపింగ్ చేసి వారిని బెదిరించి వసూళ్ల దందాకు పాల్పడ్డారు. వ్యాపారులు, రియల్ ఎస్టేట్ కంపెనీలు, సెలబ్రిటీలు ఇలా అందరినీ బ్లాక్మెయిల్ చేసి భారీగా ఆస్తులు సంపాదించినట్లు తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ముగ్గురు నిందితుల కస్టడీ పిటిషన్పై ఇవాళ నాంపల్లి కోర్టు విచారణ చేయనుంది. మాజీ డీఎస్పీ ప్రణీత్రావుతో పాటు అడిషనల్ ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నలను కస్టడీలోకి తీసుకుని ప్రశ్నిస్తే మరిన్ని వివరాలు తెలుస్తాయని భావిస్తున్న పోలీసులు నిన్న కస్టడీకి ఇవ్వాలని నాంపల్లి కోర్టులో పిటిషన్ వేశారు. ఈ కేసులో Praneethrao A one, Bhujangarao A two, Tirupatanna A త్రీగా ఉన్నారు. అయితే కస్టడీ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయడానికి సమయం కావాలని నిందితుల తరపు లాయర్లు కోర్టును కోరారు. దీంతో ఇవాల్టిలోగా కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణను వాయిదా వేసింది నాంపల్లి కోర్టు. కస్టడీ పిటిషన్పై ఇవాళ నాంపల్లి కోర్టు ఆదేశాలు ఇవ్వనుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
శ్రావణి, ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో నేడు నాంపల్లి కోర్టు కస్టడీ విచారణ జరపనుంది పిటిషన్ పైన. ముఖ్యంగా అడిషనల్ ఎస్పీ భుజంగరావుతో పాటుగా తిరుపతన్న, ప్రణీత్ రావులను వారం రోజుల పాటు కస్టడీ కోరారు పోలీసులు. అయితే ఆ కౌంటర్ పిటిషన్ వేసేందుకు తమ తమకు కొంత సమయం కావాలని నిందితుల తరఫు న్యాయవాది కోరడంతో ఈ రోజు ఆ కౌంటర్ పిటిషన్ ఫైల్ చేయాలని నాంపల్లి కోర్టు తెలియజేసింది. అయితే ఈ రోజు కౌంటర్ పిటిషన్ వేసిన తర్వాత నాంపల్లి కోర్టు పద్నాలుగో మెజిస్ట్రేట్ వారు ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత తీర్పు వెలువరించనున్నారు. ఏడు రోజుల పాటు కస్టడీ ఇవ్వాలని ఇటు పోలీసులు, అలాగే ఇటు తమకు సమయం కావాలని చెప్పి నిందితుల తరఫు న్యాయవాదులు కోరడం. ఇదేనా ఈ రోజు మాత్రం మధ్యాహ్నం వరకు కూడా బెంచ్ పైకి ఈ పిటిషన్ వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత నాంపల్లి కోర్టు పద్నాలుగో మేజిస్ట్రేట్ వారు ఆ పిటిషన్ పైన తీర్పు వెలువరించనున్నారు. అయితే గతంలోనే ఏడు రోజుల పాటు ప్రణీత్ రావును కస్టడీలోకి తీసుకొని వివిధ కోణాల్లో ప్రణీత్ రావును విచారించారు, అతన్ని ప్రశ్నించారు, అనేక సమాధానాలు రాబట్టారు, కీలక విషయాలు కూడా రాబట్టారు. అయితే మా ఈ ఈ కేసులో ఇటు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్లో ఉన్న భుజంగరావు అలాగే తిరుపతిలను కస్టడీలోకి తీసుకొని విచారించి, ప్రణీత్ రావును కూడా కస్టడీలోకి తీసుకొని విచారిస్తే మరిన్ని విషయాలు వెలుగు చూస్తాయని పోలీసులు భావిస్తా ఉన్నారు. అలాగే వీరిని విడివిడిగా విచారించాలి, అలాగే ముగ్గురిని కలిపి విచారించాలని చెప్పి విచారణ అధికారులు భావిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఫోన్ ట్యాంపింగ్ వ్యవహారానికి సంబంధించి మలేషియా నుండి సాఫ్ట్వేర్ సంబంధించిన ఏవైతే ఎక్విప్మెంట్స్ ఉన్నాయో ఆ ఎక్విప్మెంట్స్ ఏ విధంగా తీసుకొచ్చారు, ఎవరి ప్రోద్బలం ద్వారా తీసుకొచ్చారు, ఎవరి సాయం ద్వారా తీసుకొచ్చారని. అలాగే తెరపైకి కూడా ఒక మాజీ ఎమ్మెల్సీ పేరు వినపడుతోంది. అతను తన పరపతిని ఉపయోగించి మలేషియా నుంచి ఈ సాఫ్ట్వేర్ ఎక్విప్మెంట్ అంతా కూడా పోలీసులకు ఎవరైతే ప్రణీత్ రావు అలాగే తిరుపతన్న భుజంగరావు ఉన్నారో వారికి సమకూర్చారని ప్రధాన ఆరోపణ. దానిపైన స్పష్టత రావాల్సి ఉంది. అలాగే ఇటు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, జ్యువెలరీ వ్యాపారులు, అలాగే రియల్ ఎస్టేట్ సంబంధించి కావచ్చు, అలాగే ఇటు మనీ లాండరింగ్ సంబంధించి ఏదైతే వీళ్ళు హవాలా మార్గంలో డబ్బులు పంపిస్తా ఉంటారో వారు దందా చేస్తున్న వారిపైన వీరందరిపైన కూడా దృష్టి కేంద్రీకరించి వారిని అక్రమాలకు పాల్పడ్డారు అనేది కూడా ప్రధాన ఆరోపణ. అలాగే వీరు ఖరీదైన విల్లాలు కొనుగోలు చేయడం, అలాగే అడ్డగోలుగా అక్రమాలకు పాల్పడడం, అధికార దుర్వినియోగానికి పాల్పడడం, ఇదంతా కూడా వ్యవహారము పోలీసుల దృష్టికి వచ్చింది కాబట్టి వారిని కస్టడీలోకి తీసుకొని విచారించాల్సిందిగా పోలీసులు కూడా భావిస్తున్నారు. ఏది ఏమైనా కూడా మరికొద్ది సేపట్లోనే విచారణ ప్రారంభం కానుంది. నాంపల్లి మెట్రోపాలిటన్ పద్నాలుగు మేజిస్ట్రేట్ వారు కస్టడీ పిటిషన్ పైన తీర్పు వెలువరించబోతున్నారు. Shravani.
Right Kiran, thanks for the updates.